న్యూస్ కి స్వాగతం హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలను కూకట్పల్లి బిఆర్ఎస్ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్వాగతించారు అక్రమ నిర్మాణాలను కూల్చేస్తున్నారు వాటిని కొన్న వారి పరిస్థితి ఏంటి అమ్మిన వారితో డబ్బులు ఇప్పిస్తారా అనుమతి ఇచ్చిన ఇరిగేషన్ రెవెన్యూ మున్సిపల్ హెచ్ఎండిఏ అధికారులను సస్పెండ్ చేస్తారా ఈ నిర్మాణాలు కొనుగోలు చేసిన సామాన్యులు సాఫ్ట్వేర్లు మధ్యతరగతి వారికి ఏ విధంగా న్యాయం చేస్తారు అని ఆయన ప్రశ్నించారు టౌన్ ప్లానింగ్ అధికారులే కానీ హెచ్ఎండి అధికారులు కానీ వాళ్ళని ఏమి యాక్షన్ తీసుకుంటారు అంటే మీరు ఇచ్చినటువంటి పర్మిషన్ చూస్తే ఈరోజు కొంతమంది నిరుపేదలు కొనుక్కున్నారు కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు కొనుక్కున్నారు కొంతమంది బిజినెస్లు కొనుక్కున్నారు కొంతమంది ఏదైనా షాప్ పెట్టుకుని కొనుక్కున్నారు వాళ్ళ పరిస్థితి ఏంటంటే కూడా వాళ్ళకి క్లారిటీ ఇవ్వాలి వాళ్ళు ఏ రకంగా రిక్వైర్ చేసి వాళ్ళకి ఇస్తారు వాళ్ళు లేకపోతే వాళ్ళు మీరు నిజంగా మీరు అక్కడ ఉన్నటువంటిది చూడకుండా కొనడానికి కారణం ఏంటంటే మీరు ఇచ్చినటువంటి పర్మిషనే ఈ రోజున వాళ్ళు లోన్ తీసుకోవడం కానీ వాళ్ళకి వచ్చేటువంటి ఆలోచన ఉంటుంది ఇప్పటికే కొన్ని బిల్డింగ్లలో లోన్ తీసేసుకొని వాళ్ళ నిర్ణయిలు కూడా వాళ్ళ పేమెంట్ కట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏంటి అది కూడా ఒకసారి ఆలోచన చేయండి ఎందుకంటే ఒక స్టెప్ మంచి స్టెప్ వేసేటప్పుడు కొన్ని కష్టాలు వస్తాయి ఆ కష్టాలను మనం బాగా చెప్పుకోవాలంటే ఒక్కొక్క చెరుట్టు ఒక్కొక్క కాన్సెన్స్లో ఉన్న చర్యల మీద ఒక విశ్లేషణ ఒక ఆఫీసర్ని ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఒక కాన్ఫరెన్స్కి ఉన్నటువంటి మనకున్న ఇరవై నాలుగు ముప్పై కాన్సెన్స్ ఉన్నాయి ఆ ఇరవై నాలుగు ముప్పై కాన్సెన్స్లో ఒక కాన్సెప్ట్ ఒక నోడల్ ఆఫీసర్ని వేసి ప్రత్యేకంగా చెర్ల మీదనే దాన్ని ఏం చేస్తే బాగుంటుందని పెట్టి ఇది ఒక హైదరాబాద్ ఎమ్మెల్యేలను కూడా హైదరాబాద్కు సంబంధించిన ఎంపీలను కానీ హైదరాబాద్ ప్రజాప్రతినిధులు కూడా ఒక ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ రకంగా చేయబోతున్నామని చెప్తే ఇది బాగుంటుంది ఎందుకంటే హైదరాబాద్ ప్రజలలో భయబాధలు కొంతమంది భయపడతా ఉన్నారు కాబట్టి దీన్ని పూర్తిగా తొలగించాలి కొంతమంది ఆర్సిస్తారు కొంతమంది బాధపడతారు నష్టపోయినోడు బాధపడతాడు నష్టపోయినోడు ఆర్శిస్తారు నిజంగా ఇది ఒక మంచి కార్యక్రమమే నా ఉద్దేశంలో హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఈ రోజున గుర్రం డెక్క విపరీతం పెరిగి దోమ హైదరాబాద్ నగరంలో దోమలు విపరీతమైనటువంటి దోమ వస్తావు ఆ గుర్రం డెక్క ఎందుకు వస్తుందంటే ఆ చర్లలో పోయి డైనేజ్ కలవడం వల్ల గుర్రం డెక్క ఏర్పడతా ఉంది ఆ గుర్రం డెక్క పోవాలంటే మన డైనేజ్ వ్యవస్థను చర్లు కలగకుండా చేసేట కార్యక్రమం కూడా ఒకటి చేయాల్సిన అవసరం ఉంది ఎప్పుడైతే గుర్రం డెక్కనుక మనం చేయగలిగినట్టుంటే బ్రహ్మాండం చేయొచ్చు మా కేటీ రామారావు గారు ఉన్నప్పుడు ఉన్నటువంటి చర్లన్నిటి ఎస్టీపీలు పెట్టడం కార్యక్రమం చేసాం ఇప్పటికే మా కుగ్ట్పల్లి కాన్ఫరెన్స్లో ఎస్టీపులు కనీసం ఒక పది చర్యలు తొమ్మిది చర్యలకు ఎస్టీపీలు కంప్లీట్ అయ్యి అయినాయి ఇంకొక టెన్ పర్సెంట్ ఉన్నాయి ఆ ఎస్టీపీలు ఎందుకు పెట్టామంటే చెర్లలో నీళ్ళు పోకుండా ఉన్నటువంటి డ్రైనేజ్ని ఎస్టీపీ ద్వారా ఫిల్టర్ చేసి మళ్ళా చెర్ల వదిలి దాని ఫిల్టర్ ద్వారా చేసినట్టుగా గొలుసు గొలుసెట్లు ఏ రకంగా చేశాము ఈరోజు ఆ కుటుంబ కాన్ఫరెన్స్లో ఎస్టీపీలు కూడా అన్ని బ్రహ్మాండంగా చేశాం కొన్ని ఎస్టీపీలు అయితే చెర్లనే మరి కట్టాము మనం మరి దాని ఆలోచన ఏంటి ఇవన్నీ కూడా న్యాయపరంగా ఉన్నటువంటి ఆలోచనతో న్యాయ నిపుణులతో చర్చించి చిరుటూ చెరువు హైదరాబాద్ నగర ప్రజలను మంచి ఉద్దేశం చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తాను మీరు తీసుకున్న నిర్ణయానికి నేను పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నాను కానీ ఇవన్నీ ఆలోచన చేయండి ఇవాళ మా దగ్గర భోయిన్ చెరు ఉంది భోయిన్పల్లిలో అక్కడ సుమారుగా నలభై సంవత్సరాల కిందనే కట్టుకున్నారు అక్కడ నలభై సంవత్సరాలు ఎస్సీ కానీ మొత్తం ఎస్సీలో ఉంటారు అక్కడ కట్టుకున్నారు వాళ్ళకి అన్ని ట్యాక్సులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి మరి ఇవాళ మీరు